సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా కార్నర్ మీటింగ్ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావ్ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ నిజమైన హిందూ ధర్మం పరిరక్షకుడు కేసీఆర్ అని, ఎన్నో ఆలయాలను పునరుద్ధరించిన వ్యక్తి కేసీఆర్ అని హరీష్ రావ్ అన్నారు. పదేళ్ల కాలంలో దేవుణ్ణి ఎప్పుడు రాజకీయంగా వాడుకోలేదన్నారు. మెదక్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపిస్తే అభివృద్ధిలో మరింత ముందుకు వెళ్లే అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, బీఆర్ఎస్ నేతలు ఆదర్శరెడ్డి, సోమిరెడ్డి, టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెల్లాపూర్ మా అన్నదమ్ములందరూ క్షమించాలి. సరే, ఈరోజు వెంకట్రామరెడ్డి గారు మీ కాలనీ వాసి, ఆయన కూడా తెల్లాపూర్లోనే ఇల్లు కట్టుకొని ముప్పై మంది ఒకే ఇంట్లో ఉండే తెల్లాపూర్ ముద్దుబిడ్డ, మీ అందరి వాడు వెంకట్రామరెడ్డి గారు. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఈరోజు తెల్లాపూర్లో మా సోమిరెడ్డి మున్సిపల్ చైర్మన్ గారు కోరితే గతంలో ఎంతో విలువైనటువంటి భూమిని కూడా ఈ ప్రాంతంలో ఇప్పించాం. ఇక్కడ మార్కెట్ యార్డు కోసం, సబ్ స్టేషన్ కోసం, మున్సిపల్ బిల్డింగ్ కోసం, ఫంక్షన్ హాల్ కోసం, దేవాలయం కోసం కూడా చాలా దాదాపు ఐదు వందల కోట్ల విలువైన భూమిని ఇక్కడ ఇప్పించడం జరిగింది. ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఇవాళ ఒక్కటే విషయం ఆలోచించండి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ముందుకు పోతలేదు, రివర్స్ గేర్లో నడుస్తుంది గవర్నమెంట్. కాంగ్రెస్ వచ్చినాక మంచినీటి సమస్య స్టార్ట్ అయింది, కాంగ్రెస్ వచ్చినాక కరెంటు సమస్య ప్రారంభమైంది, కాంగ్రెస్ వచ్చినాక రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయి ఎవడు ఇల్లు కొంటేటోడు లేడు, ప్లాట్ అమ్మేటోడు లేడు, ఆగమైపోయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు బంధు డబ్బులు పడతలేవు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసుపత్రుల్లో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత తులం బంగారం అన్నారు కానీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు బంద్ అయిపోయినాయి. బండి ముందుకు పోతలేదు, వెనకకు పోతున్నది. ఆలోచించండి, ఒక కుటుంబ పెద్ద ఎప్పుడైనా తన పరపతిని పెంచుకునే విధంగా మాట్లాడాలి. కానీ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం మీద బురద చల్లాలని చెప్పి దివాలా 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 అని మాట్లాడి ఇవాళ ఆయన తీసుకున్న గోయిలో మొత్తం రాష్ట్రాన్ని పడేసిండు. ఏమైంది? రాష్ట్రానికి కొత్తగా పెట్టుబడులు రావడం లేదు, రాష్ట్రంలో కొత్త ఉద్యోగాల కల్పన జరుగుతలేదు. దాంతో రాష్ట్రంలో పెట్టుబడులు రాక ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం కూడా బాగా దెబ్బతిన్న ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు అక్కా చెల్లెళ్ళారా, ఒక్క గ్యారంటీ అని అమలైందా అని నేను అడుగుతా ఉన్నా. మొదటి గ్యారంటీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఏ చెల్లెకైనా అక్కకైనా వచ్చాయా? రెండవ గ్యారంటీ అవ్వ తాతల పెన్షన్ను నాలుగు వేలు చేస్తామన్నారు, వచ్చాయా? రెండు వేలను కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేసిండు, కానీ కాంగ్రెస్ నాలుగు వేలని మోసం చేసింది. రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు. ఈరోజు తులం బంగారం అదేందో ఏమో కాంగ్రెస్ వచ్చిన యాళ్ళ కళ్యాణ లక్ష్మి చెక్కు కేసీఆర్ ఇచ్చిండు, మేము దాని సోపతికి తులం కలుపుతామన్నారు. తులము లేదు, కళ్యాణ లక్ష్మి చెక్కు లేదు, బంగారం ధర అయితే కొండెక్కింది.
ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన ఐదు నెలల్లో యాభై వేలకు తులం పోయి డెబ్బై ఐదు వేల రూపాయలకు తులం అయితే అయింది కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. అంతకు మించి ఇచ్చింది అయితే ఏమి లేదు. దయచేసి అన్ని విషయాలు ఆలోచించండి. ముఖ్యంగా తెల్లాపూర్ వాసిగా, ఈ జిల్లా కలెక్టర్గా ఎనలేని సేవలు చేసిన ఒక విద్యావంతుణ్ణి మనం పార్లమెంటుకు పంపించగలిగితే డెఫినెట్ గా మీలో ఒకటిగా, ఒక కుటుంబ సభ్యుడిగా వెంకట్రామరెడ్డి గారు మన
ఈరోజు మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ గతంలో టిఆర్ఎస్ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి మీ అందరికి మన కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉన్నాయి. మీ అందరికి చెప్పవలసిన అవసరం లేదు. అందరూ చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మేధావులు. మీరే పది మందికి చెప్పి మీరు చెప్పే అర్హత కలిగిన వారు ఉన్నారు మీరందరూ. కాబట్టి నన్ను పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో మూడు సార్లు హ్యాట్రిక్గా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఆరు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల పడ్డట్టుంది ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత వ్యతిరేకత అనేది మేము కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల సంది రాజకీయాలలో ఉన్నాం. కానీ చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు పోయినాయి. కానీ ఇంత వ్యతిరేకత ఎప్పుడు చూడని విధంగా ప్రజలకు మోసం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు what what drinking water కానీ, సాగునీరు కానీ, కరెంటు కానీ ఒకటిగా చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఆలోచన చేసి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో మన మన అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు బలపరిచి మనకు పార్లమెంట్, మెదక్ పార్లమెంట్ సభ్యునిగా మన మన మధ్యనకు పంపడం జరిగింది. ఆయన ఎక్కడో కాదు, మన తెల్లాపూర్ మున్సిపల్లో రాజ్ పుష్పలోనే ఉంటాడు ఆయన, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడ కూతేస్తే వలుకుతాడు అక్కడ ఆయన. కాబట్టి దయచేసి భారీ మెజారిటీతోని మీరు గెలిపించినట్టయితే ఈ ప్రభుత్వం చేసిన మోసాలు, అరాచకాలకు గుణపాఠం చెప్పిన వాళ్ళం అవుతాం కాబట్టి, లేకపోతే సమర్థించిన వాళ్ళం అవుతాం. ప్రభుత్వం ఏ డిసిషన్ తీసుకున్నా దాన్ని సమర్థించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజాకోర్టు తీర్పును అందరూ శిరసు వంచ శిరసు వంచవలసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ ఆలోచన చేయాలని మనవి చేస్తా ఉన్నా. రేపు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో వెంకట్రామరెడ్డి గారిని కారు గుర్తుపైన పైకెళ్ళి నాలుగో వరుస నాలుగో నంబర్ మీద కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మనవి చేస్తూ, ముఖ్యంగా మనకు ఈ పది సంవత్సరాల కాలంలో ఇంతకుముందు సోమిరెడ్డి చెప్పడం జరిగింది అన్ని విషయాలు. ఈ మున్సిపల్ ఏర్పాటు చేయడం, గ్రామ పంచాయతీ మున్సిపల్ ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ ఏర్పాటు చేసిన తర్వాత ఎన్నో రకాల అభివృద్ధులు జరగడం జరిగింది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, ఈ మన సర్వీస్ రోడ్, రింగ్ రోడ్లు కానీ, ఇవన్నీ ఇట ఎన్నో ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలియజేస్తా ఉన్న సోదరులారా. ఈ తొమ్మిది సంవత్సరాల పది సంవత్సరాల కాలంలో నియోజకవర్గ స్థాయి మొత్తంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా. పటాన్చెరు అంటే ఒక వెనకటికి ఇండస్ట్రీ, ఇండస్ట్రీ తర్వాత పొల్యూషన్. కాబట్టి వెంకట్రామరెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మన మధ్యనే.
కేసీఆర్ గారి ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పార్లమెంట్ ఎన్నికలకు మీ ఓటు అభ్యర్థించడానికి ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మరి ఒక కలెక్టర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా సుదీర్ఘకాలం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పదకొండు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిగా, ఈ ప్రాంత సమస్యలు తెలిసిన అధికారిగా, ఈ ప్రాంత అభివృద్ధి ఏ విధంగా ఉండాలని తెలిసిన అధికారిగా మీ ముందు ఇవాళ ఓటు అభ్యర్థిస్తా ఉన్నా. మరి మీ ఓటు నేను అభ్యర్థిస్తున్నప్పుడు నాకు బాధ్యత కూడా ఉంటుంది. మరి నేను ఓటు అభ్యర్థిస్తున్నప్పుడు నేను ఏం చేస్తాను అనేది మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది, నా బాధ్యత కూడా. మరి నేను ఒక విద్యావేత్తగా, కలెక్టర్గా ఉండి, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్గా ఉండి, వివిధ హోదాలలో ఉమ్మడి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పనిచేసిన అనుభవంతో సిద్దిపేట కలెక్టర్గా, సంగారెడ్డి కలెక్టర్గా, మెదక్ కలెక్టర్గా పనిచేసి సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉన్న నాకు మీ ఆశీర్వాదం కావాలని, మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి నన్ను గెలిపించాలని. మరి ఒక విద్యావంతునిగా, విద్య ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఐఏఎస్ ఆఫీసర్గా మిగతా అభ్యర్థుల కన్నా, ఇవాళ పోటీలో ఉన్న మిగతా అభ్యర్థుల కన్నా మెరుగైన సేవలు అందించే అవకాశం నాకుంది. మరి ప్రజా సమస్యల్లో ఉండి ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఇక్కడ సమస్యలు పరిష్కరించి, మరి ఢిల్లీలో కూడా పార్లమెంటులో నాకున్న పరిచయాలు, ఐఏఎస్ ఆఫీసర్లతో ఉన్న పరిచయాలు, మరి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా నాకు అవకాశం ఉంటుంది. ప్రజా అక్కడ ఉన్న ఢిల్లీ నుంచి కూడా ఎలాంటి స్కీమ్స్ అయినా కూడా మన ప్రాంత అభివృద్ధికి తెచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడే జోనల్ కమిషనర్గా కూడా ఈ ప్రాంతానికి ఈ వీధుల గుండా ఎన్నోసార్లు నేను రెండు వేల ఎనిమిది తొమ్మిది పదిలో మీ జోనల్ కమిషనర్గా కూడా పనిచేసిన అనుభవం నాకుంది. మరి ఈ ప్రాంతంలో అన్ని ఏరియాలో కూడా తెలిసిన వ్యక్తిగా ఇక్కడ సెక్రటరియట్లో మన సచివాలయంలో కానివ్వండి, జిల్లాలో నాకు అనుభవం ఉన్న పదకొండు సంవత్సరాలు నా సహ ఉద్యోగులతో పనిచేసి కలెక్టర్గా పనిచేసిన నాకు మన ఉద్యోగులందరూ కూడా పరిచయంతో ఈ ప్రజా సమస్యలు అన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొకటి విన్నవిస్తా ఉన్నా, మరి కల ఏ సమస్య ఉన్నా కూడా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కలెక్టర్ సమస్య దగ్గరికి వెళ్దామని మన ప్రజాప్రతినిధులు అంటారు. మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు గౌరవ శాసనసభ్యులు కానివ్వండి, గౌరవ ప్రజాప్రతినిధులు కానివ్వండి, అందరూ కూడా ప్రజా సమస్యల కొరకు కలెక్టర్ దగ్గరికి వచ్చేది. సవి సవినీయంగా తల వంచి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఇవాళ ఒక్కసారి ఆలోచించండి. కలెక్టర్గా ఉన్న నాకు అనుభవం ఉన్న వ్యక్తిగా మరి ఆ రోజు కలెక్టర్గా ప్రజాసేవ అందించాను. మరి ఈరోజు ప్రజాప్రతినిధులు, ఆ రోజు కలెక్టర్ సీట్ అటున్నాను నేను, మరి ఈరోజు మన సమస్యల గురించి కలెక్టర్కి ఎదురుగా సీట్లో ఉండి మరి మీ అందరి సేవలో ఉంటానని మీ అందరికి కూడా తల వంచి మనవి చేసుకుంటా ఉన్నా. మరి అనుభవం అనుభవం ఉన్న వ్యక్తిగా ఇవాళ అభ్యర్థులను గుణగణాలు చూడండి. ఒక